నిన్న mahanews కార్యాలయాల మీద కొన్ని చోట్ల హైదరాబాద్లో దాడి జరగటం జరిగింది. ఆ అద్దాలు పగలగొట్టి కార్లు అవి ధ్వంసం చేయటం జరిగింది అని బీఆర్ఎస్ నాయకులు చేశారు, బీఆర్ఎస్ కార్యకర్తలు కొంతమంది చేశారని న్యూస్ వస్తుంది. అలాగే ఏపీలో సాక్షి ఛానల్స్ మీద కొన్ని కార్యాలయాల మీద దాడులు చేయటం జరిగింది ఇంతకుముందు. ఏదేమైనా న్యూస్ ఛానల్స్ మీద ఇలాంటి దాడుల్ని తీవ్రంగా ఖండించాలి, వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి. ఇక్కడ విషయం ఏంటంటే కొన్ని న్యూస్ ఛానల్స్ కూడా కొన్ని రాజకీయ పార్టీలకు మాత్రమే అనుగుణంగా మాట్లాడటం జరుగుతుంది. అవి ఏవేం ఛానల్స్ అనేవి మీ అందరికీ తెలుసు. ఆ పార్టీకి కొన్ని ఛానల్స్, ఈ పార్టీకి కొన్ని ఛానల్స్, కొన్ని కొన్ని పార్టీలకి కొన్ని ఛానల్స్ ఉన్నాయి. అసలు జర్నలిజం అంటే ఉన్నది ఉన్నట్టుగా కరెక్ట్గా చూపిస్తా జనాలకు ఉపయోగపడే న్యూస్లు మాత్రమే చెప్పాల్సిన అవసరం ఉంటుంది. కానీ కొన్ని ఛానల్స్ మాత్రమే, కొన్నిటిని మాత్రమే అంటున్నాము, ఆ హెడ్డింగ్లు ఏ పడితే అవి పెట్టేసి, ఆ తమ్నేల్స్ ఏ పడితే అవి పెట్టేసి లేని న్యూస్లు చెబుతా కొన్ని పార్టీలకు మాత్రమే అనుగుణంగా చెప్తున్నప్పుడు ఇప్పుడు అవి జనాలకి నష్టం కలిగిస్తున్నాయి తప్ప ఉపయోగం ఏముండిద్ది? ఒక పర్టికులర్ పర్సన్స్కి, పర్టికులర్ పార్టీలకి ఒత్తాసుగా పెట్టుకునేటప్పుడు న్యూస్ ఛానల్స్గా ఎందుకు పెట్టుకోవటం? మామూలుగా ఏదో యూట్యూబ్ ఛానల్ లాగా ఏదో ఛానల్ లాగా పెట్టేసుకొని ఒక పేరు వేసేసుకొని ఇది ఒక న్యూస్ ఛానల్ జనాలకు ఉపయోగపడేదని పెట్టడం ఎందుకు? ఒక పార్టీకి ఒక వ్యక్తులకి మాత్రమే సపోర్ట్ చేసేటప్పుడు ఆ వ్యక్తి ఆ పార్టీ వాళ్ళు తప్పు చేసినప్పటికీ ఒత్తాసుగా పలుకుతా, అన్నీ ఒక్కళ్ళే అంటలేదు, కొంతమందిని అంటలేదు. ఎవరైతే ఇలా న్యూస్ ఛానల్స్ పెట్టుకొని వాళ్ళ పార్టీలకి వాళ్ళ వ్యక్తులకి సపోర్ట్ చేసుకుంటా లేని న్యూస్ను ఉన్నట్టుగా తమ్నేల్స్లో పిచ్చి పిచ్చి రాతలు రాస్తా చేస్తున్నారు వాళ్ళకి మాత్రమే చెబుతుంది, అందరికి కాదు. అందరు అలా చేయట్లేదు, కొందరు మాత్రమే చేస్తున్నారు. ఇది చాలా తప్పు. నిజాన్ని నిజంగా చెప్పాలి, అంతేగాని లేనిది ఉన్నట్టు వాళ్ళ సొంత ప్రయోజనాల కోసం మాత్రం చెప్పొద్దు. జనాలు కూడా అంత పిచ్చోళ్ళు ఏం కాదు, చూడటానికి అందరికీ అర్థమవుతుంది.